Hi, hello, నమస్తే, నేను మీ వాసుదేవన్. కానికాలం వస్తే పైబట్టే పామై కరుస్తుందని సామెత. సరే, పైన వేసుకున్న బట్ట ఎవరిది, ఎవరిని కరిచింది, కానికాలం ఎవరికి వచ్చింది అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ మొత్తం, ఆంధ్రప్రదేశ్లో అందరి చూపుడు వేళ్ళు రఘురామకృష్ణరాజు గారి వైపు చూపిస్తున్నాయి. ఆయనకి బ్రహ్మాండమైన పాపులారిటీ, బోల్డంత ప్రజామద్దతు, వెయ్యికి పైగా రచ్చబండలు చేసి జగన్మోహన్ రెడ్డిని ఏ కీలు కాకీలు ఇరిచేసి లోకం ముందు ఎక్స్పోజ్ చేశాడు. అటువంటి వాణ్ణి నరసాపురం నుంచి ఎంపీ అభ్యర్థిగా పెట్టుకోవటానికి టీడీపీ సాహసించలేకపోయింది. అలాగే బీజేపీ కోర్టులోకి టీడీపీ బాల్ ఇసిరేసింది అని చెప్పేసి ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఆ విషయం రఘురామకృష్ణరాజు గారు నేరుగా చెప్పుకోలేరు కదా, అందుకని ఆయన ఏమంటున్నారంటే, సోము వీర్రాజు గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయనకి సీటు రాకుండా చేశారు. తాత్కాలికంగా ఓటమిని ఒప్పుకుంటున్నాను, నరసాపురం నుంచే పోటీలో ఉంటానా లేక ఇంకో చోట నుంచా అనేది తొందరలో చెబుతానని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు చెప్పుకొచ్చారు. బాధాకరమైన విషయం ఇది. ఒక పోరాట యోధుణ్ణి, ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దునుమాడిన ఒక పోరాట యోధుణ్ణి తన పార్టీ నుంచి అభ్యర్థిగా ప్రకటించుకోవటానికి టీడీపీ సాహసించలేకపోయింది అంటే దాని అర్థం ఏంటి? బాలుని బీజేపీ కోర్టులో వేసి నరసాపురం టికెట్ బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఎంపీ టికెట్, దానికి బదులుగా విజయనగరం నుంచి రఘురామకృష్ణరాజు గారిని టీడీపీ నుంచి పోటీ చేయించే యోచనలో ఉన్నట్టు, టీడీపీ అలాంటి ఆలోచనలో ఉన్నట్టు రూమరు ఒకటి, ఒక లీక్ టీడీపీ వాళ్ళ ద్వారా చేయించారు చంద్రబాబు గారు. రఘురామకృష్ణరాజు గారికి అర్థం కాకుండా పోతున్నది ఏంటి, లేదా ఆయనకు అర్థమైనా సరే బయటకు చెప్పుకోలేకుండా పోతున్నది ఏంటి అంటే, జాగ్రత్తగా జగ చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని చుట్టచుట్టి తీసుకెళ్ళి బీజేపీ కోర్టులో ఆయన అభ్యర్థిత్వాన్ని పడేశారు. బీజేపీ ఎలా ఆలోచించింది? ఈయనేమో అసలు సిట్టింగ్ ఎంపీగా ఉంటూనే తెలుగుదేశం లేదా జనసేన లేదా బీజేపీ నుంచి ఈ మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీ నుంచి నేను నేనే క్యాండిడేట్ని నరసాపురం అభ్యర్థిని అని చెప్పుకోవటం బీజేపీ హెడ్ క్వార్టర్స్కి నచ్చలా, ప్రత్యేకించి అమిత్ షా గారికి అసలు నచ్చలా. కారణం ఏంటి? లోక్సభ స్పీకరు బిర్లా గారికిను రఘురామకృష్ణరాజు గారికి ఉన్న సాన్నిహిత్యం దృష్ట్యా చాలాసార్లు ఆయన బీజేపీ హెడ్ క్వార్టర్స్ని అసలు కన్సిడరేషన్లోకి తీసుకోకుండా రఘురామకృష్ణరాజు గారు చాలాసార్లు వ్యవహరించారని బీజేపీ హెడ్ క్వార్టర్స్ గుర్రుగా ఉంది. ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు చేస్తే గీస్తే రఘురామకృష్ణరాజు గారు అక్కడి నుంచి కంటెస్ట్ చేయకుండా చూడాలి అంటే అదేదో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు అడ్డుపడ్డారన్న ఒక అందం చందం.
అసలు సోదిలో లేకపోయి సోదిలో లేకుండా పోయిన సోమవీర్రాజు గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సహాయపడి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట మీద సోమవీర్రాజు బీజేపీ హెడ్ క్వార్టర్స్కి చెబితే నరసాపురం టికెట్టు రఘురామకృష్ణరాజు గారికి రాకుండా చేశారట. ఏమన్నా అర్థం ఉందండి? సోమవీర్రాజు గారు అంత అత్యంత శక్తివంతుడు, బలవంతుడు అయితే ఆయనకు చాలా కీలకమైన పదవిలో ఉండాల్సిన వాడు. ఆయన పదవిలో ఉన్న నాళ్ళు బీజేపీని ఏ స్థాయిలో భ్రష్టు పట్టించారనే విషయంలో బీజేపీ శ్రేణులే బహిరంగంగానూ అంతర్గతంగానూ మాట్లాడుకుంటూ ఉన్నాయి. అలాంటి ఆయన అత్యంత శక్తిమంతుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తుడు, బీజేపీలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తుడు అని రఘురామకృష్ణరాజు గారు నమ్మారు కాబట్టి రఘురామకృష్ణరాజు గారు నమ్మారు కాబట్టి ఇప్పుడు జనమందరూ నమ్మాలంటే ఎట్లా? సోమవీర్రాజుకి ఆ అవసరం ఏం పడుతుంది అసలు? ఒకటి, సోమవీర్రాజు చెబితే ఈయన అంతటి బలహీనమైన స్థితిలో బీజేపీ హెడ్ క్వార్టర్స్ ఉందా? They have their own calculations. B J P head క్వార్టర్స్కి కొన్ని సొంత గణాంకాలు ఉన్నాయి, సొంత లెక్కలు ఉన్నాయి, సొంత ఈక్వేషన్స్ కూడా ఉన్నాయి, సమీకరణాలు కూడా ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారి వాచాలత్వం గురించి తెలిసిన బీజేపీ తనకు తానుగా ఆయన బీజేపీ అభ్యర్థినో టీడీపీ అభ్యర్థినో జనసేన అభ్యర్థినో అని ప్రకటించుకుంటే ఎందుకు ఒప్పుకుంటుంది? అది టీడీపీ చంద్రబాబు నాయుడు గారే ఒప్పుకోక బాల్ని జాగ్రత్తగా తీసుకెళ్లి రఘురామకృష్ణరాజు గారి బాల్ని బీజేపీ కోర్టులో వేశారు. అది స్పష్టం. ఆ విషయం ఈయన చెప్పుకోలేరు, ఎందుకంటే అట్లా చెబితే చంద్రబాబు నాయుడు గారు కూడా సీట్ ఇవ్వకుండా పోతుందేమో ఆ ఇచ్చే విజయనగరంలో కూడా అని, అదొక భయం ఈయనకి. సరే, ఇన్నాళ్ళు పోరాటాలు చేశాడు, రచ్చబండ మీద రోజు మాట్లాడాడు, వెయ్యి రచ్చబండలు చేశాడు. అంటే మూడు మూడు దాదాపు మూడేళ్ల పాటు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఇంటూ మూడు మూడు వేసుకుంటే మరి దగ్గర దగ్గర మూడు మూడేళ్ల పైబడే వచ్చింది ఆయన లెక్క ప్రకారం. వెయ్యి రచ్చబండలు చేశాడు. ఇలాంటి పోరాట యోధుడిని జాగ్రత్తగా తీసుకెళ్ళి అటక మీద పెట్టేసినట్టు చంద్రబాబు గారు ఏం చేశారు? తీసుకెళ్ళి బీజేపీ కోర్టులో వేశారు. బీజేపీ ఏం చేసింది? నరసాపురం టికెట్ ఎవరో వర్మ గారికి ఇచ్చేసింది, బీజేపీ ప్రధాన కార్యదర్శికి ఇచ్చింది. ఈయన కిక్కురుమనలేని పరిస్థితి. పొత్తులో భాగంగా అది నరసాపురం బీజేపీకి వెళ్ళింది కాబట్టి మరి ఇంటర్న్ మరి ఈయన ఎక్కడ అకామిడేట్ చేయాలి? తీసుకెళ్ళి విజయనగరంలో. విజయనగరం సహజంగానే క్షత్రియులు గెలిచిన సందర్భాలు చాలా ఉన్నాయి కాబట్టి పూసపాటి వంశవారికి ఉన్న పేరు ప్రతిష్టల దృష్ట్యా అక్కడ తీసుకెళ్ళి, బట్ ఈయన అక్కడ స్థానికుడు కాదు రఘురామకృష్ణరాజు గారు. స్థానికుడు కానంత మాత్రమే పోటీ చేయకూడదా? ఖచ్చితంగా చేయొచ్చు. స్థానికుడు ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ చేయొచ్చు, దాంట్లో ఇబ్బంది లేదు. బట్ అక్కడ వైసీపీ బీసీ మంత్రాన్ని ప్రయోగించింది. సహజంగానే విజయనగరం లేదా బొబ్బిలి ఆ ఉత్తరాంధ్ర ఆ మాటకు వస్తే బీసీలే అధికంగా ఉంటారు. పూసపాటి అశోక్ గజపతిరాజు గారి ఇమేజ్ ఏమన్నా కలిసి వస్తే, రాజుగారు ఒకవేళ అక్కడ నుంచుంటే, నిజంగానే రఘురామకృష్ణరాజు గారు అక్కడ నుంచుంటే విజయనగరం ఎంపీగా ఆయనకి ఏమన్నా విజయావకాశాలు ఉండే పరిస్థితి ఉంది.
బట్ అధికార పార్టీ బీసీ మంత్రం ముందు టీడీపీ క్షత్రియ మంత్రం ఏమాత్రం పనిచేస్తుంది? సో రకరకాల సందేహాలు దీని మీద. అండ్ మోరోవర్ జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపించి ఏకుమేకై కూర్చున్న రఘురామకృష్ణరాజు గారు రేపు పొద్దున తన పార్టీ తరఫున ఎంపీగా గెలిస్తే తనకు మాత్రం చుక్కలు చూపించరా? చంద్రబాబు గారు అందరూ రెండు వేల ఇరవై నాలుగులో ఆలోచిస్తే చంద్రబాబు గారు రెండు వేల నలభై నాలుగులో ఆలోచిస్తారు. సో ఇరవై ఏళ్ళు ముందర ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని అప్పట్లోనే చెప్పాడు కదా. సో ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ ఫోర్ ఉంటుంది ఆయనకి. ఆలోచించి సరే రాబోయే ప్రమాదాన్ని ముందస్తుగానే ఊహించి ఆయన్ని జాగ్రత్తగా అవుటర్ రింగ్ రోడ్లో పడేశాడు, బైపాస్ రోడ్లో తెలుగుదేశం క్యాండిడేట్ని పెట్టుకొని. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? తన దగ్గరికి ఆయన శరణు జొచ్చాలి. శరణు జొస్తే అప్పుడు రఘురామ గారు చాలా టఫ్ ఫైట్ ఉంది, అయినా సరే మీకు విజయనగరం టికెట్ కేటాయిస్తున్నామని చంద్రబాబు గారు చెప్పాలి. ఈ స్క్రిప్ట్ అండి అంటే వాళ్ళ తెలుగుదేశం పార్టీకి బోల్డంతమంది స్క్రిప్ట్ రైటర్స్ ఉంటారు, వాళ్ళకు నాలెడ్జ్ సెంటర్ ఉంది, ఇకాక ఒక మానిటరింగ్ సెల్ ఉంది. దారపునేని నరేంద్ర గారు అని ఒక ఆయన ఉంటారు టీడీపీలో. ఆయనకి ఏంటంటే ఎప్పటికప్పుడు బాహ్య ప్రపంచంలో ప్రత్యేకించి మీడియాలో టీడీపీకి పట్ల ఏమన్నా వ్యతిరేకంగా ఏమన్నా కథనాలు వస్తే వెంబడి ఆగ మేఘాల మీద క్రిటికల్ కథనాలైనా సరే, వ్యతిరేక కథనాలు కాకపోయినా ఆగమేఘాల మీద చంద్రబాబు గారి చెవిలో ఊదేయాలి. ఊదేసి అవతల ఆ కథనం రాసిన వాడిను, దాన్ని ఆ వీడియో రూపంలో చేసిన వాడిను ఒక డెమోన్ లాగా చూపించాలన్నమాట. సో అది ఆయన ప్రత్యేకత. ఇప్పుడు ఆయనకంటే ఇప్పుడు ఆ పార్టీ ఆయన్ని పెట్టుకుంది, ఆయన పని చేస్తారు. నరేంద్ర గారు చాలా పనిమంతుడు, ఆయన పార్టీ లాయలిస్ట్ కాబట్టి ఆయన పని చేస్తాడు, దాంట్లో ఎటువంటి తప్పులు మనం ఎంచాల్సిన అవసరం లేదు. సో దానివల్ల ఏంటంటే ఇలాంటి కథనాలు వస్తే బూచిలాగా చూపిస్తారు. సో ఇప్పుడు ఈ కథనానికి సంబంధించి లెగాలిటీ గురించి ఎవరన్నా ప్రశ్నిస్తే తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకుంటే అక్కడ మద్దిపాటి వెంకటరాజు గారు అని ఒక ఆయన ఉంటారు, గోపాలపురం ఎమ్మెల్యే అని. ఆయన దాదాపు పదేళ్ల క్రితం నుంచి చెప్పుకుంటున్నాడు. ఆయన అవుతాడు కూడా, ఈసారి అవుతాడు, క్యాబినెట్లో ఇంకేదో పోర్ట్ఫోలియో వస్తుంది, తర్వాత తర్వాత మాట్లాడుకుందాం. సో ఓవరాల్గా ఏంటంటే రఘురామకృష్ణరాజు గారి భవిష్యత్తుని ఈరోజు టీడీపీ అధినేత చంద్రబాబు గారు తేల్చే పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి దయనీయమైన స్థితి ఏ పొలిటికల్ లీడర్కి రాకూడదు. ప్రత్యేకించి రఘురామకృష్ణరాజు గారు లాంటి ప్లెయిన్ పర్సనాలిటీకి అసలు రాకూడదు. ఆయన ఓపెన్గా మాట్లాడతారు. ఆయనతో వచ్చిన సమస్య జనాలకి యథార్థవాది బంధు విరోధి అని ఒక సామెత. యథార్థం మాట్లాడతాడు కాబట్టి బంధువులకి ఏంటి ప్రపంచంలో అందరికీ విరోధులే. రఘురామకృష్ణరాజు గారు ఆ కేటగిరీ మనిషి. ఆయనకి ఇలాంటి దయనీయమైన స్థితి రావటం నిజంగా విచారకరం, బాధాకరం, విషాదం కూడా. ఏదేమైనా భగవంతుడు ఆయన యందు చల్లని చూపుని ప్రసరింపజేసి ఆయనకి ఒక మంచి సీటు దక్కేలా, తద్వారా పార్లమెంట్లో మళ్ళీ ఆయన సభ్యుడిగా కూర్చునేలాగా చేస్తాడని మనం కూడా ఆశిద్దాం.